నిత్యం స్వోదరపూరణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో। మజ్జన్మాంతర పుణ్యపాకబలతస్త్వం శర్వ సర్వాంతరస్తిష్ఠస్యేవ హి తేన వా పశుపతే పశుపతే తే రక్షణీయోऽస్యహం. ప్రభు పశుపతి శివ, నా కడుపు నింపుకోవడానికి ధనాశచే నిత్యము ధనము కలవారినందరినీ ఉద్దేశించి వ్యర్థంగా తిరుగుతున్నాను. నీ సేవను కొంచెం కూడా ఎరుగను. కానీ నా పూర్వజన్మ పుణ్య పరిపాక ఫలముచే సర్వాంతర్యామివి అయిన నీవు అన్నిటి యందు ఉన్న విధంగానే నాయందు కూడా ఉన్నావు. అందుచే నేను నిన్ను అందుచే నీవు నన్ను ఉపేక్షించడానికి వీలు లేదు. నేను కూడా నీకు రక్షింపదగిన వాడను అవుతున్నాను. నమః పార్వతీపతయే.